Mangalagiri R T C bus stand ఎదుట ఆర్టీసీ ఉద్యోగి సస్పెన్షన్ను వ్యతిరేకిస్తూ ఎంప్లాయీస్ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యాన రిలే దీక్షలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్ని తిరుపతయ్య, పట్టణ కార్యదర్శి అన్నవరపు ప్రభాకర్, నాయకులు చిన్ని సత్యనారాయణ, నందం బ్రహ్మేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నా పేరు ఈ Vijay Kumar, A P P T D employees union జిల్లా కార్యదర్శి అండి. A P P T D employees union Mangalagiri depot కార్యదర్శి. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం తేదీ ఇరవై నాలుగు ఏప్రిల్లో సోమవారం నాడు కిలోమీటర్లు ఎక్కువ తిప్పారని చెప్పి ఉద్యోగులు సెక్రటరీగా ఒక ప్రతినిధిగా చెప్పినప్పుడు ఉదయం పూట అక్కడ ఉన్న ఆన్ డ్యూటీ కంట్రోలర్ గారిని ప్రశ్నించారు. ఏం సార్ ఇలా కిలోమీటర్లు ఎక్కువ తిప్పుతున్నారు, దిగేసరికి మూడు అవుతుంది, మరి మాకు ఎండాకాలం ఇబ్బందుల్లో ఉన్నాం మేము, ఇలా కాదు కదా షెడ్యూల్ కిలోమీటర్లు తిప్పండి అని చెప్పి అడగటం, ఆయన వెంటనే స్పందించకపోగా నాకు తెలియదని చెప్పి దురుసుగా మాట్లాడటం, ఎస్ఐ గారితో మాట్లాడకుండా అని చెప్పడం జరిగింది. మా సెక్రటరీ శ్రీ వి నాగేశ్వరరావు గారు ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ గారు ఒక దిశానిర్దేశం చేసి ఆయనకి చెప్పడం జరిగింది. ఇంతలోనే ఉద్యోగులు ఒక ఐదు పది నిమిషాలు పాయింట్లో ఆగి ఉన్నారు బయలుదేరే ముందు. దీనిలో భాగంగా ఈయనేదో తప్పు చేసినట్టు ఉద్యోగుల సమస్యలు కోసం ప్రశ్నించకూడదు అనే విధంగా ఆన్ డ్యూటీ కంట్రోల్ గారు కంప్లైంట్ చేయటం, ఎస్ఐ గారు ఎంక్వైరీ చేయటం, దాన్ని యుద్ధ ప్రాతిపదికన జరిగిపోయి డిఎం గారు టేబుల్ మీదకి వెళ్ళడం జరిగింది. డిఎం గారు వెంటనే పిలిచి <clears throat> మాట్లాడారు. ఆయన మళ్ళీ డ్యూటీకి పంపించడం జరిగింది. అయినప్పటికీ కూడా కింది స్థాయి సూపర్వైజర్లు కక్ష కట్టి వ్యక్తిగత కక్షతో ఫిక్స్డ్ చార్టులు వేయాలని చెప్పి మేనేజ్మెంట్ అడిగితే ఎంప్లాయీస్ యూనియన్గా ఉద్యోగులు ఇబ్బంది పడతారని చెప్పి చెప్పి వ్యతిరేకంగా మాట్లాడినందుకు కక్ష పట్టి కక్షపూరితంగా వ్యవహరిస్తూ డిపో సెక్రటరీని ఇబ్బందులకు గురి చేస్తూ అక్రమంగా అప్పుడప్పుడే సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది.
ఈరోజు mangalagiri డిపోలో సెక్రటరీగా పనిచేసినటువంటి పి నాగేశ్వరరావు గారిని అక్రమ సస్పెన్షన్ నిమిత్తం రిలే నిరాహార దీక్షలు ప్రారంభించాము. ఇది కేవలం కక్షపూరితంగా సస్పెండ్ చేశారు. ఒక సెక్రటరీని కార్మికులు తమ సమస్యలు పరిష్కారం చేస్తాడని ఎన్నుకుంటారు. ఆ సమస్య ఆ సమస్యలను పరిష్కారం చేసే దిశలోనే సెక్రటరీ గారు ఒక ఇద్దరు కార్మికులకి అన్యాయం జరిగింది కాబట్టి ఆన్ డ్యూటీ కంట్రోలర్ గారిని అడిగే విషయంలో ఆన్ డ్యూటీ కంట్రోలర్ గారు సరైన సమయంలో స్పందించకపోవడంతో సెక్రటరీ గారు మాట్లాడవలసి వచ్చింది. అక్కడ పెద్దగా మాట్లాడింది కూడా ఏం లేదు. అది కేవలం వ్యక్తిగతంగా కక్షపూరితంతో సస్పెండ్ చేశారు కాబట్టి వెంటనే సస్పెన్షన్ రద్దు చేసి ఇదే డిపోలో ఇక్కడే పనిచేసే విధంగా సెక్రటరీ గారికి లిఫ్ట్ ఇవ్వవలసిందిగా కోరుకుంటూ.
ఈరోజు ఏపీపీటీ ఎంప్లాయీస్ యూనియన్ ఈరోజు mangalagiri డిపో సెక్రటరీ అయినటువంటి నాయసాన్ని సస్పెండ్ ఎత్తివేయాలని చెప్పి ఈరోజు దీక్షలు చేయడం జరుగుతుంది. ఈ దీక్షలు కూర్చున్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీస్కి పేరు పేరున mangalagiri కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఏపీపీటీ ఎంప్లాయీస్ యూనియన్ ఆంధ్రప్రదేశ్ ఏపీఎస్సీ ఆర్టీసీకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంప్లాయీస్ తరఫున ఎన్నో సమస్యల్ని పోరాడి ఈ యొక్క యాజమాన్యానికి, ఆర్టీసీకి సంస్థని యొక్క లాభసాటిగా, అదేవిధంగా ఎంప్లాయీస్ యొక్క కర్తవ్యంగా క్రమశిక్షణతో నిలబడినటువంటి employees A P S C employees, R T S R T C employees union. ఇటువంటి ఎంప్లాయీస్ యూనియన్ mangalagiri డిపోలో ఉన్నటువంటి యాజమాన్యం, డిపో మేనేజరు నిరంకుశత్వంగా ఎంప్లాయీస్ని ఒక ఇదిలాగా చూస్తూ, ఆయన కూడా ఒక ఎంప్లాయీ, ఆయనకు కూడా సమస్యలు ఉంటాయి. ఎందుకంటే గత ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఎంప్లాయీస్ తరఫున ఏఐటీసీ, అదేవిధంగా వామపక్షమైన కమ్యూనిస్ట్ పార్టీలు ముందుండి పోరాడతాయి. అదేవిధంగా ఒక ఎంప్లాయీస్కి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నటువంటి నాగేశ్వరరావుని ఎంప్లాయీస్ సెక్రటరీని సస్పెండ్ చేయడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఎంప్లాయీస్ యొక్క సమస్యలు అడుగుతానికి వెళితే ఆ సమస్యలు పరిష్కరించకపోగా నువ్వు మమ్మల్ని సమస్యలు అడిగే ఇదా అనే ఆలోచనతో ఇది ఆర్టీసీలో రిలీవ్ అయింది, ఈ ఎంప్లాయీస్ ఇది యొక్క గవర్నమెంట్ సంస్థ అయిందని చెప్పి ఒక ధోరణితో మాట్లాడుతూ ఈ యొక్క డిపో మేనేజరు దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఖండితే కాదు, ఈ రోజు ఈ యొక్క ఎంప్లాయీస్ ఈ వెంటనే నాగేశ్వరరావు యొక్క సస్పెన్షన్ ఎత్తివేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎత్తివేయని పక్షంలో జిల్లా వ్యాప్తంగా ఈ ఉద్యమం రాష్ట్ర వ్యాప్తంగా జరగడానికి ఆస్కారం ఉంది. ఇప్పటికైనా యాజమాన్యం ఆలోచన చేసి ఆర్టీసీ ఎంప్లాయీస్ అనేటువంటి వాళ్ళతో చర్చలించి ఈ యొక్క సస్పెండ్ ఎత్తేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఎంప్లాయీస్ యూనియన్ యొక్క ఆ యొక్క ఆర్టీసీ నాగేశ్వరరావు సస్పెండ్ ఎత్తేసే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.